అండి, అందరికీ నమస్తే. దురంధర్ పార్ట్ 1 ఆల్రెడీ మీరు చూసే ఉంటారనమాట. తెలుగు డబ్బింగ్లోకి అయితే వచ్చేసింది ఈ యొక్క మూవీ అనేది. సో ఈ మూవీకి ఇంత హైప్ ఎందుకు? ఈ యొక్క OTT rights అనేటివి ఎంత అమ్ముడుకు పోయింది? దీనికి ఎంత కలెక్షన్ అనేది వచ్చింది? మళ్ళీ వచ్చి ఈ యొక్క మూవీ అనేది పార్ట్ 2 ట్రైలర్ అనేది వస్తుందన్నమాట. రేపు మధ్యాహ్నం ట్రైలర్ అనేది రివీల్ చేస్తారనమాట. సో వీళ్ళు తెలుగుగా అయితే చేసుకున్నారు, అది మీకు తెలిసిందే. బాలీవుడ్ పడిపోయిన బాలీవుడ్ని వీళ్ళు మళ్ళీ లేపారనమాట ఈ యొక్క మూవీతో. ఓకేనా? ఎందుకు ఈ మూవీకి ఇంత హైపు? ఒక రియాలిటీని చూపించారండి. ఆ స్టోరీ అనేది ఉత్త స్టోరీ అనుకోవద్దు, సినిమా అనుకోవద్దు. నేను వీడియో చూస్తున్న వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క స్టోరీ అనేది ఏ సినిమా లేరా అని అనుకోవద్దు, రియాలిటీ వచ్చింది అక్కడ. ఇప్పుడు రణ్వీర్ సింగ్కి పేరు అనేది వచ్చిందని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు అనమాట. It's not a correct. ఒక యోధుడి కథ అది. ఆ యొక్క కథని తీసుకొని వీళ్ళు సినిమాగా తీశారనమాట. అందుకని ఈ యొక్క మూవీకి ఇంత హైప్ అనమాట. ఓకేనా? అందరూ చూడాల్సిన సినిమా. ఓకేనా? పడిపోయిన బాలీవుడ్ని వీళ్ళు పైకి లేపడం అనేది జరిగింది. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే, మీరు పెట్టిన ఆ యొక్క 200 టికెట్ ఏదైతే ఉంటుందో, మీరు సినిమాకి వెళ్తారు కదా దురంధర్ 1కి ఏదైతే ఉంటుందో పార్ట్ 2కి కూడా వెళ్తారనమాట. అందరూ చాలా మంది హీరో కోసం వెళ్తారనమాట. నేనైతే విలన్ కోసం వెళ్తా. విలన్ కనిపిస్తే చాలు నాకు. ఎవరు దాంట్లో ఉన్న రెహమాన్ బాయ్ అని చెప్పి ఒక క్యారెక్టర్ అయితే ఉంది, అతని పేరు అక్షయ్ అనుకుంటా, రియల్గా నాకైతే కరెక్ట్గా తెలియదు. ఓకేనా? సో ఆయన నడుచొస్తే చాలు, ఆయన కనిపిస్తే చాలు స్క్రీన్ మీద అని చెప్పి అనుకుంటా నేను. జస్ట్ ఆయన కోసం 200 పెట్టేయచ్చు. ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానో అది ఆలోచించండి. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే, ఈ యొక్క మూవీ స్టోరీ ఎక్కడా లాగ్ అయితే అనిపించలేదు. ఫస్ట్ వచ్చిన 10 నిమిషాలకి స్పైగా వస్తాడనమాట మనవాడు. సో చాలా వర్త అనిపించింది. సీటుకు అతుక్కోపోతారు నార్మల్గా చూస్తున్న సమయంలో వచ్చి. సో అలా తీసుకుని వెళ్తుంది అనమాట స్టోరీ అనేది. సో 10 నిమిషాల తర్వాత ఇంకొక 10 నిమిషాలు వస్తుంది. సో మన హీరో గారు ఒక జ్యూస్ షాప్కి అయితే వెళ్తాడనమాట. సో వెళ్ళిన తరుణంలో అక్కడ చిన్న ఇది అయ్యి హీరో గారి సెంటర్ పాయింట్లో చేయి పెట్టడం అనేది కూడా జరిగిపోతుంది అనమాట. చేయి పెట్టి వాడెవడో హీరో గారి సెంటర్ పాయింట్లు అండి, మీరు బాగా అర్థం చేసుకోవాలి. సో సెంటర్ పాయింట్లో చేయి పెట్టంగానే వాడు వాసన చూసుకుంటాడు అనమాట. అంటే అతను ముస్లిమా హిందువా అని చెప్పి చెక్ చేసుకుంటాడు అనమాట. చెక్ చేసిన తర్వాత అది కొత్తగా అనిపించింది. స్టోరీ పరంగా వెళ్తున్న వెళ్తున్న సమయంలో ఎక్కడా ల్యాగ్ అనిపించలేదు అనమాట. అరే ఒక ఐటమ్ సాంగ్ ఉంటే చాలు కదరా అని అనిపించింది అనమాట. ఒక ఐటమ్ సాంగ్ అయితే కూడా పెట్టారు, మంచి ఊపినైతే తెచ్చింది అనమాట ఆ యొక్క సాంగ్ అనేది. ఇక లాస్ట్ క్లైమాక్స్ లో వామ్మో ఇది ఏంద్రా అని అనిపించింది అనమాట. హీరో గారి రియల్ క్యారెక్టర్ ని రివీల్ చేస్తారనమాట. అంటే సినిమాలో అండి, ఓకేనా, హీరో గారు మన ఇండియాలో ఏం చేస్తుంటారు ఏంటి అని చెప్పి రివీల్ అయితే చేశారనమాట. హీరో గారు ఒక క్రిమినల్.
ఓకేనా? ఆ యొక్క క్రిమినల్ని, ఒక క్రిమినల్ని క్రిమినల్ ఏరియాలోకే పంపించాలి స్పైగా అని చెప్పి ఒక ఆపరేషన్ దురంధర్తో ఈ యొక్క హీరో గారిని అక్కడ పంపించడం అనేది జరుగుతుంది. సో అక్కడున్న స్పైగా ఉండి ఆ పాకిస్తాన్ వాళ్ళు ఏం చేస్తుంటారు ఏంటి అని చెప్పి మన ఇండియా వాళ్ళకి సమాచారం అనేది ఇస్తుంటారు అనమాట. ఓకేనా? సో పార్ట్ 1 అనేది అందరూ చూసి ఉంటారు. సో పార్ట్ 2 కోసం మన తెలుగు వాళ్ళు, మన హిందీ వాళ్ళు, అదర్ లాంగ్వేజ్ వాళ్ళు అందరూ వెయిటింగ్ అనమాట ఈ యొక్క మూవీ కోసం. ఈ యొక్క మూవీ అనేది ఎంత కలెక్షన్ చేసింది? 1400 కోట్లు కలెక్షన్ చేసింది. OTT rights వచ్చి ఈ 285 కోట్లకే అమ్ముడుపోయింది అనమాట. అప్పుడు అర్థం చేసుకోండి స్టోరీ అనేది, మూవీ అనేది ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఎలా ఉంది అని చెప్పి చూడని వాళ్ళండి. చూసిన వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ఒక క్లారిటీ అనేది ఉంటుంది. సో ఇక చూసుకున్నట్లయితే సాంగ్స్ పరంగా ఎక్కడా ల్యాగ్ అనిపించలేదు. So super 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 super, అస్సలకి తగ్గే అవకాశమే లేదనమాట. ప్రతి ఒక్క భారతీయుడు చూడాల్సిన సినిమా ఇది. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే, నేను హీరో కోసం కాదండి చెప్పేది, ఒక యోధుడు కోసం చూడాలి. ఒక యోధుడు కోసం చూస్తేనే ఈ యొక్క మూవీ చూసిన తర్వాత తెలుస్తుంది, అరే మన ఇండియాలో కూడా ఇంత పెద్ద యోధుడు ఉన్నాడా, ఇంత మన ఇండియా కోసం త్యాగం అనేది చేశాడా అని చెప్పి తెలుస్తుంది. ఒక టౌన్ ఉంటుంది, ఆ టౌన్లో ఒక పెద్ద గ్యాంగ్స్టర్ ఉంటాడు అనమాట. సో ఆ గ్యాంగ్స్టర్కి ఇంకో అదర్ గ్యాంగ్స్టర్కి పడదనమాట. వీళ్ళిద్దరి మధ్యలో ఒక ఎస్పీ గారు వస్తుంటారనమాట. ఆ ఎస్పీ గారు వచ్చి అక్కడ ఉన్న చెత్తను మొత్తం గ్యాంగ్స్టర్స్ మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాడు అనమాట. ఆ సమయంలో మన హీరో గారు అక్కడికి ఎంట్రీ అవుతాడు అనమాట. ఎంట్రీ అయిన తర్వాత వాళ్ళందరూ తిరగబడతారనమాట మన హీరో మీదకి. ఓకేనా? అది ఎలా ఏంటి అని చెప్పి ఆ యొక్క మూవీలో తెలుస్తుంది. ఓకేనా? మూవీకి ఇంత హైప్, ఇంత బజ్ అనేది ఎందుకు వచ్చింది? తెలుగులో కూడా వాళ్ళు రివీల్ చేయలేదన్నమాట. హిందీలోనే ఆడింది, అదర్ కంట్రీలోనే ఆడింది అనమాట. అదర్ కంట్రీలలో ఈ యొక్క మూవీని బ్యాన్ చేశారనమాట. ఎందుకు బ్యాన్ చేశారు? అదర్ కంట్రీని మీరు పాకిస్తాన్ని ఈ యొక్క మూవీలో బ్యాడ్గా చూపిస్తున్నారు అది ఇది అని చెప్పి చెప్పారనమాట. ఎలాగో ఎటో అటో ఇటో మూవీ అయితే రిలీజ్ అయిపోయింది, ఎక్కువ హైప్ని అయితే పెంచుకునింది అనమాట. ఓకేనా? పార్ట్ 2 కోసం ఇప్పుడు అందరూ వెయిటింగ్ అనమాట. ఎందుకింత ఈ యొక్క మూవీకి హైపు, ఎందుకింత? రియాలిటీని చూపించారు. మీకు తెలుసో తెలీదో రియాలిటీని చూపించారనమాట. మొత్తం రియల్ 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 రియల్, మొత్తం రియల్. ఓకేనా? అసలు విషయం ఏంటంటే గుండె ధైర్యం ఉండాలండి. అవతల పాకిస్తాన్ వాళ్ళ రియల్ ఫొటోస్ పెట్టేశారు వీళ్ళు సినిమాలో. అదే నాకు అర్థం కాల, అబ్బా ఇదేంద్రా ఇదేడమ్మా బడవ, భలే వాడారా ఈ యొక్క సినిమాలో ఈ యొక్క రియాలిటీ ఫొటోస్ని. నిజంగా ఎవరైనా సరే చూడకపోతే వెంటనే వెళ్ళి చూడండి రా నాయన. సో నాకు బాలీవుడ్ వాళ్ళంటే మ్యాక్సిమం పడదు, పడదు, నిజంగా పడదు. ఎందుకంటే మన వాళ్ళని తక్కువ చేసి మాట్లాడతారు అన్నమాట వాళ్ళు. సో మనకు మనకి ఎన్నైనా ఉండని, బయట వాళ్ళు వస్తే మనం ఛాన్స్ ఇవ్వము అనమాట. అది మటుకు పక్కా, అది ప్రతి ఒక్క భారతీయుడు బ్లడ్లో ఉంటుంది నార్మల్గానే. సో అదనమాట. మీరు ఇంక మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు ఈ యొక్క మూవీ గురించి. ఎంత ఎక్కువ మాట్లాడినా ఎంత తక్కువ మాట్లాడినా కానీ అంత మాత్రమే.
నేను ఇంత ఇదిగా వచ్చిన మూవీ నేను నా జీవితంలో నేను చూడలేదు. దీనికి రేటింగ్ కూడా ఎంత ఇస్తావన్నా అంటే 10కి 10 ఇచ్చేస్తాను నాయనా బాబు. 10కి 10 ఇచ్చేయచ్చు ఖచ్చితంగా, కన్ఫామ్డ్గా కంపల్సరీ 10కి 10 ఇచ్చేయచ్చు. హీరో గారు నిజంగా మీకు ఇంకో క్యూరియాసిటీ అనేది ఉంటుంది. అల్లు అర్జున్ గారు నటిస్తే మీ హీరోలు, మీకంటూ ఒక హీరో ఉంటాడు కదా, ఒక మహేష్ బాబు గారు కానీ, అల్లు అర్జున్ గారు కానీ, బాలకృష్ణ గారిని, వెంకటేష్ గారిని, నాగార్జున గారిని తీసిండే వాళ్ళ ఏజ్డ్ పెద్ద ఏజ్డ్ కాబట్టి వాళ్ళు సెట్ అవ్వరు, వాళ్ళని అటు సైడ్ పెట్టేసిండే. ఎందుకంటే వాళ్ళని దీంట్లోకి తీసుకురావద్దు, ఓకేనా. ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, అల్లు అర్జున్ గారు, ఎన్టీఆర్ గారు, మిగతా విజయ్ దేవరకొండ గారు, నాని గారు, మిగతా హీరోస్ అయితే ఉంటారనమాట. వాళ్ళు ఈ స్టోరీకి సెట్ అవుతారన్నా అంటే అస్సలు అస్సలు సెట్ గారు బ్రో, అట్ట ఫ్లాప్ అయిపోద్ది సినిమా మటుకు. వీళ్ళు కానీ మన తెలుగు వాళ్ళు కానీ దురంధర్ మూవీ కానీ తీస్తే అట్ట ఫ్లాప్ అయిపోద్ది. ఎందుకంటే ఆ యొక్క సీన్ అనేది ఉంటుంది, డైరెక్టర్ ఒప్పుకోడు కదా, హీరో ప్యాంట్ ఇప్పాలి, సో హీరో సెంటర్ పాయింట్లో చేయి పెట్టాలి అని చెప్పి మన హీరోలు ఒప్పుకోరు కదా. సో మిగతా సీన్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. సో మన హీరోలు వాటికి సెట్ అవ్వరు, వాళ్ళే సెట్ అవుతారనమాట. సో అది మీకు క్లారిటీగా చెప్పాలంటే ఇంత ఇదిగా ఎవరు చెప్పుంటారు నాకు తెలిసి. మన హీరోలు ఎవ్వరు సెట్టే కారండి. అల్లు అర్జున్ గారా అసలు సెట్ గారు, ఆ హైటిక్ కానీ ఆ స్పైగా వెళ్ళడం కానీ అసలు సెట్ కారండి, సెట్టే అవ్వరు అసలు. మహేష్ బాబు గారా అసలు ఒప్పుకోడు, ప్రభాస్ గారా అస్సలు ఒప్పుకోడు నాకు తెలిసి. ఒకవేళ వీళ్ళిద్దరూ ఒప్పుకున్నా కానీ సెట్టే అవ్వరు అసలు ఇంకా, ఓకేనా. ఎన్టీఆర్ గారా అస్సలు సెట్ కాడు అబ్బా, అస్సలు సెట్ కాడు. అది అసలు అసలు వీళ్ళని ఎవరిని తీసుకురాకూడదు అసలు ఈ యొక్క స్టోరీలోకి, ఓకేనా. అదే రణ్వీర్ సింగ్ గారే సెట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇంకా చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, మళ్ళీ వచ్చే నాగార్జున గారు, వెంకటేష్ గారు అంటారా, వాళ్ళు ఏజ్డ్ కాబట్టి వాళ్ళని ఈ స్టోరీలోకి లాగొద్దు అనమాట, ఓకేనా. సో సోషల్ మీడియాని షేక్ అయితే చేసింది ఈ యొక్క మూవీ అనేది. రివ్యూల పరంగా ఈ మధ్యలో ఇప్పుడు వస్తున్నాయి అనమాట ఈ యొక్క మూవీకి, ఓకేనా. సో ఇదండి, మీరు బాగా వినే ఉంటారు, నేను చెప్పిన మాటలన్నీ మీకు అర్థమయ్యే ఉంటాయి అనమాట. సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుని ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను, ఓకేనా. బాయ్.